ఐసీసీ టోర్నమెంట్లు గెలవడం కంటే ipl గెలవడం కష్టం అని ఎందుకంటారో ఈరోజు మ్యాచ్ చూస్తే అర్థమైపోతుంది. Lucknow Super Giants versus Delhi Capitals అంటే మన vizag లో జరిగింది ఈ మ్యాచ్. ఎందుకో మన అందరికీ తెలిసిందే. ఢిల్లీ లాస్ట్ టైం WPL చేయబట్టి 2 మ్యాచ్లు ఇక్కడ పెట్టాల్సి వచ్చింది. ఈసారి కూడా దాన్నే కంటిన్యూ చేస్తూ 2 మ్యాచ్లు vizag లో పెట్టారు. అందులో ఫస్ట్ మ్యాచ్ ఈరోజు లక్నో తోటి జరిగింది. అయితే మ్యాచ్ క్లైమాక్స్ వరకు కనుక చూసుకుంటున్న వాళ్ళకి మాత్రం మంచి థ్రిల్లింగ్ అయితే అనిపిస్తుంది. ఎందుకంటే మ్యాచ్ ఆ విధంగా జరిగిందన్నమాట. కోసేపు ఢిల్లీ గెలుస్తా అనిపిస్తుంది, కోసేపు లక్నో గెలుస్తా అనిపిస్తుంది, కోసేపు ఏమవుతుందా అని తలలందరూ పట్టుకొని ఉండుంటారు. కాకపోతే సూపర్ ఎగ్జైటింగ్ గా జరిగింది మ్యాచ్. ఈ మ్యాచ్ లో హీరో ఎవరంటే ashutosh sharma. మనోని గురించి మన సన్ రైజర్స్ ఫ్యాన్స్ అందరికి గుర్తుండే ఉంటది. లాస్ట్ సీజన్ మనోడు పంజాబ్ కింగ్స్ ఉంటుండే కదా, ఆ సీజన్ లో వాళ్లకు మనకు వాళ్ళ స్టేడియంలో జరిగిన మ్యాచ్ లో మనోడు అందరినీ భయపెట్టిండు. లాస్ట్ ఓవర్కి వచ్చేసరికి 28 రన్నులేమో కావాలనుకున్నప్పుడు జయదేవ్ ఉనాద్కట్ ఓవర్లో ఆల్మోస్ట్ కొట్టినంత పని చేసిండు. కాకపోతే జస్ట్ 6 రన్నుల తేడాతో గెలిచిన మనం ఆ మ్యాచ్ లో 6లు 4లు బాగానే కొట్టిండు. అట్నే ఇంకో మ్యాచ్ లో ముంబై ఇండియన్స్ తో జరిగిన ఓ మ్యాచ్ లో కూడా వాళ్ళని కూడా భయపెట్టిండు. జస్ప్రీత్ బుమ్రా బౌలింగ్ లో మెయిన్ గా స్కూప్ 6లు రివర్స్ 6లు కొట్టిండు అనమాట. అది హైలైట్ అనిపించింది. అప్పుడే అర్థమైంది మనం లోపల ఎంతో టాలెంట్ ఉన్నది అనేది. దాన్ని ఈసారి ప్రూవ్ చేసుకున్నాడు. ఢిల్లీ మనోని ఆక్షన్లో 4 కోట్ల కంటే ఎక్కువ పెట్టి కొనుక్కున్నది. అయితే తనకి ఇచ్చిన పైసలకు ఆల్రెడీ న్యాయం చేసిండు. ఇచ్చిన 4 కోట్లకు ఆల్రెడీ 2 పాయింట్లు తనే సొంతంగా టీంకి అనేది అప్పచెప్పిండు అన్నమాట ఈ ఫస్ట్ మ్యాచ్ తోటే. ఇది ఆల్మోస్ట్ ఓడిపోయిన మ్యాచే, కాకపోతే ashutosh sharmaనే గెలిపించిండు ఈ మ్యాచ్ను. మనోడు ఎప్పుడో పవర్ ప్లే అయిపోయిన వెంటనే క్రీజ్లోకి వచ్చిండు. వచ్చిన తర్వాత మొత్తం టుక్ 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 ఆడిండు. ట్రిస్టన్ స్టబ్స్ తోటి కలిసి సింగిల్ సింగిల్ ఆడిండు. ఆ తర్వాత స్టబ్స్ కొంచెం స్టెప్ ఇన్ అయి ఇక కొడుతున్నాడు అనుకునే టైంలో మనోడు 2 కంటిన్యూగా 6లు కొట్టిండు, అవుట్ అయిండు. ఆ తర్వాత వచ్చిండు విప్రాజ్. విప్రాజ్ వచ్చి మనోని పైన అంటే ashutosh sharma పైన టెన్షన్ లేకుండా మనోని పైన ప్రెజర్ అనేది పడకుండా విప్రాజ్ హిట్టింగ్ స్టార్ట్ చేసిండు అనమాట. మనోడు ఒక స్పిన్ ఆల్రౌండరు, మనోడు కూడా సూపర్ హిట్టింగ్ స్టార్ట్ చేసిండు. 10 బాళ్ళలోనే 30 కంటే ఎక్కువ కొట్టిండు. 200 కంటే ఎక్కువ స్ట్రైక్ రేట్ తోటి ఆడుకుంటూ అవుట్ అయిండు అన్నమాట. ఎండింగ్ మూమెంట్ లో 16 ఓవర్లు అయిపోయిన తర్వాత మనోడు అవుట్ అయిండు. అయితే మనోడు అవుట్ కాకముందు ఆడిన 16 ఓవర్లో మొత్తం 20 రన్స్ వచ్చినాయి. అంటే లాస్ట్ 5 ఓవర్లలో ఢిల్లీ గెలవనికి 82 రన్స్ కావాలి. అలాంటి సిచ్యువేషన్లలో ashutosh sharma, విప్రాజ్ వీళ్ళిద్దరు కలిసి మొత్తం 20 రన్లు కొట్టిర్రు ప్రిన్స్ బౌలింగ్ లా, ప్రిన్స్ యాదవ్ బౌలింగ్ లా. లక్నో బౌలర్ మనోడు బౌలింగ్ లో మొత్తం 15 ఓవర్ ముగిసిన తర్వాత 16 ఓవర్లో 20 రన్స్ కొట్టిర్రు.
ఆ తర్వాత టైం అవుట్ అయింది. ఆ టైం అవుట్ అయిన వెంటనే నెక్స్ట్ ఓవర్ లో ఫస్ట్ బాల్ కే మనోడు అవుట్ అయిండు. సిక్స్ కొడదాం అనుకున్నాడు, అంటే వెనక సైడ్ కొడదాం అనుకున్నాడు, కానీ బాల్ బ్యాట్ ఎడ్జ్ తీసుకున్నాడు, అంటే టాప్ ఎడ్జ్ తీసుకొని పోయి అవుట్ అయిండు అన్నమాట మనోడు. కాకపోతే ఆ తర్వాత వచ్చిన ఓవర్లో స్టార్క్ సింగిల్ సింగిల్ ఆడితే మంచిగానే ఉండు. కాకపోతే నేనే మ్యాచ్ ని గెలిపిస్తా అన్న ఉద్దేశంలో మనోడు మొత్తం పవర్ హిట్టింగ్ కే వేయండు. ఆశుతోష్ శర్మకు పెద్ద స్ట్రైక్ ఇవ్వలేదు. ఆ క్రమంలో మనోడు కూడా అవుట్ అయిండు. కాకపోతే ఆ తర్వాత వచ్చిన కుల్దీప్ యాదవ్ కొంచెం తెలివి చూపించిండు అన్నమాట. మనోడు కొంచెం ఒత్తుకుంటూ ఒత్తుకుంటూ ఆడినట్టు ఆడి ఓ సింగిల్ తీసి మనోడికి ఇచ్చిండు. ఆ సింగిల్ తర్వాత ashutosh sharma ఏం చేసిండో మ్యాచ్ చూసిన వాళ్ళందరికీ ఇంకా మైండ్ లో ఉండే ఉంటది. 2 సిక్స్లు ఓ 4 కంటిన్యూస్ కొట్టిండు రవి బిష్ణోయ్ బౌలింగ్ లో. అది కూడా వాళ్ళ టీంలో ఉన్న ఏకైక ఒక్క బౌలర్, అంటే పేరు చెప్పుకోదగ్గ బౌలర్ ఎవరైనా ఉన్నారంటే రవి బిష్ణోయే. మనోడు బౌలింగ్ లో 2 సిక్స్లు ఓ 4 కొట్టిండు. లాస్ట్ ఓవర్ లో ఇక కావాల్సిన స్కోర్ అనేది మొత్తానికి మొత్తం పడిపోయింది. అంటే లాస్ట్ 2 ఓవర్లలో 22 రన్స్ కావాలి. అటువంటి సిచ్యువేషన్లలో కుల్దీప్ యాదవ్ కూడా ఒక 4 కొట్టిండు. ఇది అందరికి అన్ఎక్స్పెక్టెడ్. మనోడు ఒక సింగిల్ తీసి ashutosh sharma కనుక బ్యాటింగ్ ఇస్తే మనోడు చూసుకుంటాడు అనుకుంటున్న సమయంలో మనోడు ఎవరు ఊహించని విధంగా 4 కొట్టిండు. కాకపోతే నెక్స్ట్ బాల్కి అవుట్ అయిండు. అవుట్ అయిందంటే వికెట్ సమర్పించుకున్నాడని మనం అనుకోవాలి. ashutosh sharma క్రీజ్ లో దేనికి కుల్దీప్ యాదవ్ తన వికెట్ ఇచ్చేసిండు. కాకపోతే ఆ వికెట్ ఇచ్చేసింది కూడా చాలా ఘోరంగా ఇచ్చేసింది. ఎందుకంటే అక్కడ మనోడు కనీసం నేను క్రీజ్ లో ఉండాలని, not out ఉండాలని ప్రయత్నించలేదు. ఏదో నాన్ స్ట్రైకర్ ఇంట్లో పరిగెట్టేటప్పుడు నేను ఎట్లయినా అవుట్ కదా అన్న ఉద్దేశంలో చాలా లేజీగా పరిగెట్టిండు. అయితే కుల్దీప్ యాదవ్ గురించి ఇది మనందరికీ తెలిసిందే, మనోడు క్రీజ్ లో చాలా లేజీ ఉంటాడు. తన బౌలింగ్ వేసేటప్పుడు తప్పించి ఫీల్డింగ్ టైంలోనైనా బ్యాటింగ్ టైంలోనైనా కుల్దీప్ యాదవ్ కొంచెం లేజినెస్ చూపిస్తాడు. అది మన ఇండియన్ ఫ్యాన్స్ అందరికీ తెలిసిందే. రీసెంట్ అయినా ఛాంపియన్స్ ట్రోఫీ టైంలో కూడా మనం బాగానే చూసినాం, మెయిన్ గా విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ చేతిలో తిట్లు తినుకుంటా. కాకపోతే కుల్దీప్ యాదవ్ తన కోసం వికెట్ సమర్పించుకున్నానికి ashutosh sharma మళ్ళీ న్యాయం చేసిండన్నమాట. లాస్ట్ ఓవర్ లో 2 సిక్స్లు ఓ 4 ఉతికేసిండు. అంటే 9 బాల్ ఉండగా వాళ్ళకి కావాల్సిన రన్నులు గట్టిగా ఉన్నాయి. అయితే కుల్దీప్ యాదవ్ తన కోసం వికెట్ సమర్పించినందుకు ashutosh sharma న్యాయం చేసిండని చెప్పాలి. ఎందుకంటే కుల్దీప్ యాదవ్ అవుట్ తర్వాత స్ట్రైక్ లోకి వచ్చిన ashutosh sharma 2 సిక్స్లు ఓ 4, దాంతో మ్యాచ్ మొత్తం దగ్గరికి వచ్చేసింది. 6 బాళ్ళలో 6 వచ్చేసింది టార్గెట్. ఆ తర్వాత వచ్చిండు మోహిత్ శర్మ. మోహిత్ శర్మ ఫస్ట్ బాల్ చాలా జరిగింది, ఎల్బీ కూడా తీసుకున్నారు. అది ఆల్మోస్ట్ ఎంపైర్స్ కావాలనుకుంటే, కాకపోతే వికెట్లు మిస్ అయినాయి, అందువల్ల బతికిపోయిండు. దానికి తోడు rishabh pant ఏమో స్టంపింగ్ మిస్ చేసిండు. ఆ స్టంప్ మిస్ చేసిన లేటు అందరూ లాస్ట్ ఇయర్ ఏం జరిగిందో అంటే kl Rahul position లో rishabh pant పెట్టి ఎడిటింగ్ లో ఆల్రెడీ మొదలు పెట్టేసిర్రు కూడా. స్టూపిడ్ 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 అనే సునీల్ గవాస్కర్ కామెంట్లను, sanjiv goenka అంటే lsg owner, ఇటు సైడ్ ఏమో రాహుల్ పొజిషన్ లో rishabh pant, వీళ్ళ ముగ్గురిని పెట్టి అంటే ఈ 3 రకాల సిచ్యువేషన్స్ పెట్టి మంచిగా కాంబినేషన్ చేసిర్రు.
ఎందుకంటే మన అందరికీ తెలిసిందే, ipl అందరు ఓనర్లలో sanjiv goenka ఒక్కడే అటువంటి ఓనరు. మ్యాచ్ లో మొత్తం ఇన్వాల్వ్ అయిపోతాడు, ఒక ఫ్యాన్ లాగా చూస్తాడు. మ్యాచ్ ఓడిపోతే ఫ్యాన్స్ ఎట్లా వాళ్ళ టీం ప్లేయర్లనే తిడతారో మనోడు కూడా పోయి డైరెక్ట్ వేసుకుంటాడు. ఇది మన అందరం last year SRH versus LSG match లో చూసినాం, kl Rahul కోసం జరుగుతూ ఉంటే. కాకపోతే rishabh pant స్టంప్ మిస్ చేసిన తర్వాత నెక్స్ట్ బాల్ కే సింగిల్ వచ్చింది. అది కూడా చాలా క్విక్ సింగిల్. ఆయుష్ బదోని కనుక కరెక్ట్ బాల్ పట్టుకుని rishabh pant కైనా లేదంటే ఇటు బౌలింగ్ ఎండ్ అయినా సరే వేసి ఉంటే ఖచ్చితంగా రన్ అవుట్ అయ్యేది. కాకపోతే మనోడు ఆ మూమెంట్ లో బాల్ మిస్ చేసిండు అనమాట, బాల్ పిక్ చేయలేకపోయిండు గ్రౌండ్ నుండి. దాంతో సింగిల్ అనేది వచ్చింది. ఇక లాస్ట్ 4 బాల్లో 5 రన్స్ కావాలనుకున్నప్పుడు ashutosh sharma తన హిట్టింగ్ ను గుర్తు చేసుకుంటూ 6 కొట్టి మ్యాచ్ ను ఫినిష్ చేసేసిండు. vizag లో ఉన్న ఢిల్లీ ఫ్యాన్స్ అందరినీ ఖుష్ చేసి స్టేడియంలకి వెళ్ళి బయటకు పంపిస్తున్నాడు అనమాట మనోడు. అట్నే తన పైన పెట్టిన 4 కోట్లకు నమ్మకంగా ఒక 2 పాయింట్లు అయితే ఆల్రెడీ టీంకి ఇచ్చేసిండు. కాకపోతే ఇంకా నెక్స్ట్ మ్యాచ్లలో కూడా ashutosh sharma గెలిపించే సత్తా అనేది ఉన్నది. మనోడు ఈ సీజన్ మొత్తం ఈ రకమైన బ్యాటింగ్ నే కంటిన్యూ చేస్తాడని నేను అనుకుంటాను. అట్నే ఈ సీజన్ లో ఒక బెస్ట్ ఫినిషర్ ఉంటాడు, నెంబర్ 1 ఫినిషర్. అంటే అన్ని టీంల దగ్గర ఉన్న ఫినిషర్ అని కనుక చూసుకుంటే అంటే 6th position 7th position వచ్చే బ్యాటర్లలో ashutosh sharma నెంబర్ 1 పొజిషన్ ఉంటాడని నాకు అనిపిస్తుంది. అంటే సీజన్ మొత్తం అయిపోయేసరికి ఢిల్లీ క్వాలిఫై అవుతుందో కాదో అనే తర్వాత ముచ్చట, కానీ లీగ్ స్టేజ్ అయిపోయే టైంకు ఆ పొజిషన్లో వచ్చే బ్యాటర్లలో ashutosh sharma హైయెస్ట్ రన్స్ లలో ఉంటాడని నేను అనుకుంటా ఉన్నా. ఇక లక్నో టీం గురించి కనుక మాట్లాడుకోవాల్సి వస్తే వాళ్ళు ఫస్ట్ ప్లేయింగ్ 11 తక్కువ సెలెక్ట్ చేసిర్రు. ఎందుకంటే మెయిన్ గా వాళ్ళకి మయాంక్ యాదవ్ మిస్ అయ్యిండు, ఆవేష్ ఖాన్ మిస్ అయ్యిండు, మోసిన్ ఖాన్ మిస్ అయ్యిండు. వీళ్ళ బెస్ట్ బౌలర్ అంటే వీళ్ళ సీజన్ బౌలర్స్ వీళ్ళందరూ ప్రతి మ్యాచ్ లో ఆడాల్సిన బౌలర్స్. కాకపోతే ఇద్దరు ఇంజురీల వల్ల 3 మ్యాచ్లకు మిస్ అయితే వాళ్ళు మొత్తానికి దూరం అయ్యారు. అలాంటప్పుడు ఉన్న బౌలర్లకి వెళ్ళి బెస్ట్ ప్లేయింగ్ 11 అంటే బెస్ట్ బౌలర్లను తీసుకురావాలని చూడాలి కదా. కాకపోతే ఆకాష్ దీప్ను పక్కకు కూకోబెట్టిర్రు. ఆకాష్ దీప్ను పక్కన కూకోబెట్టి ప్రిన్స్ యాదవ్ను పట్టుకొచ్చిర్రు. అసలు ప్రిన్స్ యాదవ్ ఎందుకు సెలెక్ట్ చేసిరో కూడా అర్థం కావట్లేదు. అంటే ప్రిన్స్ యాదవ్, ఆకాష్ దీప్ వీళ్ళిద్దరిట్లా ఎవరిని సెలెక్ట్ చేయాలనుకుంటే ఆకాష్ దీప్నే మాక్సిమం సెలెక్ట్ చేయాలి. మనోడి కోసం ఆల్మోస్ట్ 8 కోట్లు పెట్టి కొన్నారు, అయినా కూడా మనోడిని ప్లేయింగ్ లెవెల్కి తీసుకోలేదు. కారణాలు ఏంటో అనేది తెలియదు కానీ మనోడిని తీసుకోలేదు. అట్నే అబ్దుల్ సమద్ కూడా 4 కోట్ల కంటే ఎక్కువ పెట్టారు ఫినిషర్ రోల్ పోషించడానికి. కాకపోతే మళ్ళీ మనోడిని టీంలోకి తీసుకోలేదు. మెయిన్ గా మార్క్రమ్ అనవసరంగా ఓపెనర్ గా పంపించారు నన్ను అడిగితే. నాకు తెలిసి పురాన్ ఓపెనర్ గా పంపించి మార్క్రమ్ ప్లేస్ లో ఇంకో ఫారెన్ ప్లేయర్ లాగా షమార్ జోసెఫ్ కనుక సెలెక్ట్ చేసి ఉంటే బాగుండేదని నా ఫీలింగ్. ఎందుకంటే బౌలింగ్ లో ప్రిన్స్ యాదవ్ కు ఆకాశ్ దీప్ రీప్లేస్మెంట్, అట్నే ఫారెన్ ప్లేయర్లలో మార్క్రమ్ ప్లేస్ లో జోసెఫ్ ను పట్టుకొచ్చి ఇండియన్ బ్యాటర్ గా అబ్దుల్ సమద్ కనుక తీసుకొచ్చి ఉంటే లక్నో టీం ఇంకా స్ట్రాంగ్ గా కనిపించేదని నేను అనుకుంటా ఉన్నా. అయితే లక్నో సెలెక్ట్ చేసిన ప్లేయింగ్ 11 తోటి వచ్చినా కూడా మిచెల్ మార్ష్ ఈ రోజు అద్భుతంగా ఆడిండు, 70 రన్స్ అనేటివి కొట్టిండు అన్నమాట. అట్నే పురాణ్ కూడా సూపర్ గా ఆడిండు. అయితే వీళ్ళిద్దరు కలిసి లక్నోకు 140 రన్నుల దాకా కొడితే మిగిలిన అందరు కలిసి ఇంకో 60+ రన్స్ కొట్టిర్రు. అంతకుమించి ఎవ్వరు ఆడలేదు. మెయిన్ గా rishabh pant 6 బాల్ ఆడి డక్అవుట్ అయిపోయిండు, అది పెద్ద దెబ్బ పడ్డది. ఆ తర్వాత ఆయుష్ బదోని కూడా ఏం ఆడలేదు అంతగానం. మిల్లర్ మళ్ళీ ఒక 30 రన్స్ అంటే 28-30 రన్ల వరకు కొట్టిండు. అంతే, మిగిలిన లెవెల్ పర్ఫార్మెన్స్ చేయలేదు. బ్యాటింగ్ అనేది పెద్ద మైనస్. అందుకే వాళ్ళు 210 220 దగ్గరనే ఆగిపోయారు, అంతకు మించి అయితే పోలేకపోయారు లక్నో వాళ్ళు. ఇక 200+ టార్గెట్ తోటి మొదలు పెట్టిన తర్వాత శార్దుల్ ఠాకూర్ అంటేనే గోల్డెన్ ఆర్మ్. మనోడు ఒక్క వికెట్ తీయడు, మినిమం 2 వికెట్లు తీస్తాడు తీస్తే. అట్నే ఇన్నింగ్ ఫస్ట్ ఓవర్లోనే 2 వికెట్లు తీసిండు మనోడు ఢిల్లీవి. మెయిన్ గా జేక్ ఫ్రేజర్ మెక్గర్క్, అట్నే అభిషేక్ పోరెల్, వీళ్ళిద్దరు కూడా ఢిల్లీ రిటర్న్ ప్లేయర్స్. వీళ్ళిద్దరు వికెట్లు ఫస్ట్ ఓవర్లోనే తీసిండు. ఈ 2 వికెట్లు పడ్డ వెంటనే నెక్స్ట్ ఓవర్లోనే మళ్ళీ సమీర్ రిజ్వీ కూడా అవుట్ అయ్యిండు. అట్లా 10 రన్ల కంటే ముందే ఢిల్లీ 3 వికెట్లు కోల్పోయింది. దాంతో కెప్టెన్ వైస్ కెప్టెన్ ఇద్దరు బాధ్యతలు ఎత్తుకున్నారు, అంటే axar Patel, ఫాఫ్ డు ప్లెసిస్. వీళ్ళిద్దరు కొంచెం రన్స్ చేద్దామని చూసిర్రు. axar Patel మెయిన్ గా తన బ్యాటింగ్ అంటే అటాకింగ్ బ్యాటింగ్ తోటి మొదలు పెట్టిండు, 6లు 4లు కొట్టుకుంటా అటాకింగ్ మంచిగానే ఆడిండు. మళ్ళీ ప్రెజర్ అంతా లక్నో పైకి షిఫ్ట్ చేసిండు. కాకపోతే ఆ టైంలో మనోడు అవుట్ అయిండు. axar Patel అవుట్ అయిన వెంటనే మళ్ళీ కొద్దిసేపటికే డూప్లెసిస్ కూడా అవుట్ అయిండు. అట్లా పవర్ ప్లేలో ఢిల్లీ మొత్తం 4 వికెట్లు ఓడగొట్టుకున్నది. ఆ తర్వాత ట్రిస్టన్ స్టబ్స్ అట్నే ashutosh sharma వీళ్ళిద్దరు స్లోగా ఇన్నింగ్స్ అనేది బిల్డప్ చేసుకుంటూ వచ్చారు. మెయిన్ గా స్టబ్స్, ashutosh sharma వీళ్ళిద్దరు మొత్తం పవర్ హిట్టింగ్ బ్యాటర్లు. కాకపోతే వీళ్ళిద్దరిని 7వ ఓవర్ 8వ ఓవర్లకే క్రీజ్లోకి తెచ్చేసరికి ఇద్దరు టుక్ టుక్ ఆడుకుంటే బాల్ టు బాల్ ఆడారు. కాకపోతే ఎప్పుడైతే ట్రిస్టన్ స్టబ్స్ ఇక ఊపులోకి వస్తున్నాడు అని 2 సిక్స్లు కొట్టి చూపించిండో ఆ వెంటనే వికెట్ పడ్డ తర్వాత మళ్ళీ ఢిల్లీ ఓడిపోతుందేమో అనిపించింది. కాకపోతే ఆ తర్వాత వచ్చిన నేను స్టార్టింగ్ లేపినట్టు విప్రాజు, ashutosh sharma వీళ్ళిద్దరు మంచిగా అంటే నెట్ రన్ రేట్ను పెరిగిందని మళ్ళీ ఒకటేసారి తగ్గించేసిర్రు. కాకపోతే ఆ క్రమంలో విప్రాజు అవుట్ అయ్యిండు. ఆ వెంటనే మళ్ళీ ashutosh sharma ఇంకా మేనేజ్ చేసిండు అన్నమాట. కుల్దీప్ యాదవ్ అట్నే మోహిత్ శర్మ, స్టార్క్ వీళ్ళ ముగ్గురిని అవతలింట్లో పెట్టుకొని మనోడే ఎక్కువ స్ట్రైకింగ్ తీసుకోవాలని చూసిండు. స్టార్క్ ashutosh శర్మకు స్ట్రైకింగ్ ఇవ్వకపోయినా ఎక్కువగా కుల్దీప్ యాదవ్ అట్నే మోహిత్ శర్మ మనోనికి ఇచ్చిర్రు. ఇచ్చిన నమ్మకాన్ని మనోడు నిలబెట్టుకున్నాడు అన్నమాట. అంటే I mean batter కదా మనోడు, అందులోనూ పవర్ హిట్టరు, 20 బాళ్ళలో 20 దగ్గర ఉన్నాడు. మొత్తం 68-70 రన్నులు కొట్టేదాకా వచ్చింది అనమాట మనోడు మ్యాచ్ అయిపోయే టైంకు. అయితే ఎండింగ్ మూమెంట్ లో ఏ రేంజ్ లో పవర్ హిట్టింగ్ చేసినా అర్థం చేసుకోవచ్చు ashutosh sharma తన బ్యాటింగ్ తోటి. అయితే ఈ మ్యాచ్ స్టార్ట్ అయిన వెంటనే ఢిల్లీ టీం చూసి అందరూ ఒకటే షాక్ అయ్యారు, ఇందులో kl Rahul ఎందుకు లేడు, kl Rahul ఎందుకు లేడు అంటే మనది ఫస్ట్ న్యూస్ వచ్చింది, వాళ్ళు బేబీని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, అందుకే మనోడు ఫస్ట్ 2-3 మ్యాచ్లు దూరం అవుతాడు కావచ్చు అని.
కాకపోతే ఢిల్లీ ఫస్ట్ మ్యాచ్ ఈ రోజు జరుగుతున్న ఫస్ట్ మ్యాచ్ టైంలో న్యూస్ వచ్చేసింది అనమాట, మనోనికి బేబీ గర్ల్ అని. దానికి kl Rahul కు మనం అందరం కంగ్రాచులేషన్స్ చెప్దాం. అయితే ఢిల్లీ నెక్స్ట్ మ్యాచ్ లో మరి kl Rahul యాడ్ అవుతాడా యాడ్ కాడా అనేది మాత్రం తెలియదు, అది మనం చూడాల్సి ఉంటది. ఇక ఈ రోజు మ్యాచ్ ఓడిపోయిన లక్నో నెక్స్ట్ మ్యాచ్ ఆడాల్సింది ఎవరితోటి? మనతోటి, sunrisers Hyderabad. నిన్న పాత వీడియోలో చెప్పిన, అంటే నిన్నటి వీడియోలో చెప్పిన, సన్ రైజర్స్ యొక్క బ్యాటింగ్ అట్నే లక్నో యొక్క ఇన్ఎక్స్పీరియన్స్డ్ బౌలింగ్ అటాక్, ఇవి రెండు కలిస్తే ఏ రేంజ్ లో హిట్టింగ్ అంటే ఏ రేంజ్ లో బ్యాటింగ్ మనోళ్ళు చేస్తారు అనేది నేను నిన్ననే చెప్పిన. ఈజీగా 300 కొట్టడానికి ఇది మనోళ్ళకి పెద్ద ఛాన్స్. మళ్ళీ మనం గత సీజన్ లో లక్నో కెప్టెన్ తోటి జరిగింది, ఈ సీజన్ లో కూడా సన్ రైజర్స్ గ్రౌండ్ లో చూస్తామేమో అని నాకు అనిపిస్తున్నది. ఎందుకంటే వాళ్ళు హైదరాబాద్ వచ్చి మ్యాచ్ ఆడాలి లక్నో టీము. అయితే ఈ రెండు టీంలో లాస్ట్ ఇయర్ పోటీ పడ్డప్పుడు ఏం జరిగిందో మన అందరికి గుర్తున్నది కదా. లక్నో కెప్టెన్ ని వాళ్ళ ఓనర్ ఎట్లా వేసుకున్నాడు అంటే మన వాళ్ళ బ్యాటింగ్ 10 ఓవర్లు కాకముందే 160+ చేంజ్ చేసిర్రు కాబట్టి నెక్స్ట్ అంటే నెక్స్ట్ ఎస్ఆర్హెచ్ అట్నే lsg మధ్య జరిగే మ్యాచ్ లో కూడా మనం ఇటువంటిదే చూస్తామని నాకు అనిపిస్తున్నది. మరి మీరేమనుకుంటున్నారు? నెక్స్ట్ lsg vs srh జరగబోయే మ్యాచ్ లో మనం 300 కొడతాం అనుకుంటున్నారా కొట్టామనుకుంటున్నారా అనేది కామెంట్ చేసి నాకు చెప్పండి.